కన్నతల్లి అయితే ఏంది బాబు నాకు కొంచెం ఫీవర్గా ఉంది అని చెప్పి అంటుంది. ఆ మాటకి అభి అయితే ఎందుకు ఏంటి కన్నతల్లి ఫీవరా? ఫీవర్ అయితే పనిలోకి ఎందుకు వచ్చావు? హాస్పిటల్కి వెళ్ళలేకపోయావా? పద నేను హాస్పిటల్కి తీసుకువెళ్తానని చెప్పి అభి అంటాడు. అది వినగానే కన్నతల్లి అయితే ఏంది బాబు ఇది, చిన్నదానికి సితకదానికి ప్రతిదానికి హాస్పిటల్కి పోతే డబ్బులు ఎట్టా వస్తాయి? ఇంత రవ్వ కషాయం కాంబెట్టుకొని తాగేస్తే ఆ జ్వరం పుట్టుక్కుని తగ్గిపోతుంది, నాకేం హాస్పిటల్ అక్కర్లేదా బాబు అని చెప్పి అంటుంది. అది వినగానే అభి అయితే సరే అయితే కషాయం తాగాక ఆ బాబీని దగ్గరుండి రెడీ చేసే స్కూల్కి అని చెప్పి అభి అంటాడు. అది వినగానే కన్నతల్లి అయితే సరే సరే సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా ఝాన్సీ విని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. నాకు జ్వరం వస్తే నాకు నీరసంగా ఉందంటే హాస్పిటల్కి తీసుకెళ్ళను అన్నాడు, కానీ ఇప్పుడు కన్నతల్లికి జ్వరం అనగానే హాస్పిటల్కి తీసుకువెళ్తాను అన్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కన్నతల్లి బాబీ దగ్గరికి వెళ్ళి, బాబీ నీకోసమే నేను వచ్చేసినాను కదేటి, నాకు జ్వరం అయినా సరే నిన్ను చూడకుండా ఉండలేనని నీకోసం వచ్చేసినాను కదేటి, రా నీకు నిన్ను స్కూల్కి రెడీ చేస్తాను కదేటి అని చెప్పి అంటుంది. అది వినగానే బాబీ అయితే కన్న తల్లి నేనంటే నీకు ఎంత ఇష్టం, నన్ను చూడకుండా ఉండలేవని జ్వరమైనా సరే వచ్చేసావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అభి రాగానే ఏంటి రెడీ చేయమంటే ఇక్కడ ముచ్చట్లాడుకొని కూర్చున్నారు అని చెప్పి అభి అంటాడు. అబ్బాయి కన్నతల్లికి నేనంటే ఎంత ఇష్టమో, జ్వరమైనా సరే నా కోసం వచ్చేసింది అని చెప్పి బాబీ అయితే అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అభి కూడా నవ్వుతూ సరదాగా ఉంటాడు. ఇక బా అభి వెళ్ళిపోయాక బాబీకి దగ్గరుండి స్నానం చేయించి బాబీని అయితే రెడీ చేస్తూ ఉంటుంది. ఇక బాబీ అయితే స్వర స్నానం చేస్తుంటే బాబీ కన్న తల్లిని చూసి తన తల్లిని చూసినట్టుగానే చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక కన్న తల్లి అయితే బాబీని దగ్గరుండి తనకి బట్టలేసి రెడీ చేసి తన తలనైతే దువ్వుతుంది. ఇదంతా చూసి బాబీ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. నాకు కానీ అమ్మ కానీ ఉంటే ఇలానే ప్రేమగా చూసుకునేదేమో అని చెప్పి బాబీ అనుకుంటూ ఉంటాడు. ఇక స్వర అయితే బాబీని స్కూల్కి రెడీ చేసేస్తుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.